బంధాలు బంధుత్వాలు కనుమరుగైపోతున్న వేళ ఒక రకంగా తల్లిదండ్రులను పూర్తిగా నిరాశ్రయులుగా రోడ్డు మీద వదిలేస్తున్న పిల్లలకు సంబంధించి తాజాగా కోర్టు ఒక సంచలన తీర్పు అయితే వెలువరించింది. ఆస్తులన్నీ పిల్లల పేరు మీద రాసేసి వాళ్ళు అనామకులుగా అనాథులుగా మిగిలిపోతున్న పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను గనక పిల్లలు పట్టించుకోకపోతే వాళ్ళ ఆస్తిని వెనక్కి తీసుకునే అవకాశం ఇప్పుడు ప్రభుత్వం కల్పించిపోతుంది. తమ పిల్లలకు ఆస్తిని రాసిస్తూ చేసిన గిఫ్ట్ అలాగే సెటిల్మెంట్ డీడ్లు ఏవైతే ఉంటాయో వాటిని నిబంధనల ప్రకారం రద్దు చేసుకునే వెసులుబాటు కూడా ఇచ్చింది. నిబంధనల ప్రకారం ట్రిబ్యునల్ అధికారిగా ఉన్న ఆర్డీఓ నుంచి వీటికి సంబంధించి వచ్చిన ఆదేశాలను పాటించి సంబంధిత డాక్యుమెంట్లను రద్దు చేయాలి అని సబ్ రిజిస్టర్లకు ఆదేశాలు ఇస్తూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ కమిషనర్ అండ్ ఐజీ శేషగిరి బాబు ఒక సర్క్యులర్ అయితే జారీ చేశారు. అంటే ప్రభుత్వం ఒక ఆర్డీఓ దీనికి సంబంధించి ఇనిషియేట్ తీసుకోబోతుంది. అంటే ఇది మామూలుగా చెప్పాలి అంటే జనాలకు అర్థమయ్యే భాషలో ఎవరైనా తల్లిదండ్రులను పిల్లలు చూసుకుంటామని ముందు నమ్మబలికి ఆస్తులన్నీ తమ పేరు రాయించుకొని వాళ్ళని నిరాశ్రయులుగా ఒక చోట వదిలేస్తే ఆ తల్లిదండ్రులు కనుక వెళ్ళి ఆ తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా లేదంటే ఇద్దరు ఉంటే ఇద్దరు వెళ్ళి కానీ సంబంధిత రెవెన్యూ ఆఫీస్లో కానీ ఆర్డీఓ కార్యాలయంలో కానీ ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఇమీడియట్గా వచ్చి వెరిఫై చేస్తారు. ఆ వెరిఫై చేసిన తర్వాత ఆ పిల్లలు వీళ్ళ వీళ్ళ పోషకానికి సంబంధించి పట్టించుకోవట్లేదని తేలితే ఇమీడియట్గా వీళ్ళు రాసిచ్చిన ఆస్తి సంబంధించి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని రద్దు చేసి మళ్ళీ తిరిగి యథావిధిగా వీళ్ళ ఆస్తిని వీళ్ళకి అప్పచెప్తారనమాట. ఇది నిజంగా ఒక అద్భుతమైన కాన్సెప్ట్. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా కనుక చేయగలిగితే పిల్లల వేషాలు ఒక రకంగా తల్లిదండ్రుల ఆస్తులు లాక్కొని వాళ్ళు ఎంజాయ్ చేసి వీళ్ళని రోడ్డు మీద వదిలేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళీ తల్లి అంటే ఏంటో, తండ్రి అంటే ఏంటో, ఆ బంధం ఏంటో, వాళ్ళ కష్టార్జితం ఏంటో తెలిసి వస్తుంది. నిజంగా దీన్ని సీరియస్గా అమలు చేయాలి.